ఉమ్మడి విశాఖ జిల్లా అరకులోయ వైసీపీ సమన్వయకర్తను మరోసారి మార్చేందుకు అధిష్టానం నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఇటీవలే అభ్యర్థుల మార్పులో భాగంగా సిట్టింగ్ క్యాండిడేట్ కు కాకుండా అరకు ఎంపీ మాధవికి అవకాశం కల్పించింది పార్టీ హైకమాండ్. అయితే మాధవి నాయకత్వాన్ని వ్యతిరేకిస్తూ స్థానిక నేతలు, కార్యకర్తలు రోడ్డెక్కారు. అభ్యర్థిని మార్చాలంటూ ఆందోళనలు చేపట్టారు. నిరసనలు పెరగడంతో అరకు వెళ్లి స్థానిక నాయకత్వం అభిప్రాయాలను తీసుకున్నారు వైవి సుబ్బారెడ్డి. అదే సమయంలో అరకు జిల్లా పార్టీ అధ్యక్షుడు ఫాల్గుణతో పలుమార్లు చర్చలు జరిపారు. దీంతో పునరాలోచనలో పడింది వైసీపీ అధిష్టానం. పార్టీ నివేదికలు, స్థానిక నేతల అభిప్రాయాలతో సమన్వయకర్తను మారుస్తున్నట్లు సమాచారం. అందరి అభిప్రాయం మేరకు నూతన సమన్వయకర్తగా రాగం మత్స్యలింగం పేరు ఖరారు చేసినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం హుకుంపేట జడ్పీటీసీగా ఉన్న మత్స్యలింగం పేరును త్వరలోనే అనౌన్స్ చేయనున్నట్లు సమాచారం. స్థానిక గిరిజన నాయకుడు, కొండదొర సామాజిక వర్గం కావడంతోనే ఆయన అభ్యర్థిత్వంపై మొగ్గు చూపుతున్నారు. ఉమ్మడి విశాఖ జిల్లా అరకులోయ వైసీపీ సమన్వయకర్తను మరోసారి మార్చేందుకు అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. విశాఖ నుంచి మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ లో ఉన్నారు. రవిచంద్ర, ఒకవేళ మారిస్తే ఐదో లిస్టులోనే కొత్త పేరు తెరపైకి వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా స్థానిక వివాదం కారణంగా అరకు వ్యాలీ సమన్వయకర్తను మరోసారి మార్చాలని వైసీపీ హైకమాండ్ దాదాపుగా ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా మనకు సమాచారం ఉంది. ఇప్పుడు ఐదో జాబితాలో ఆ పేరును కూడా ప్రకటించే అవకాశం ఉంది. రాగం మత్స్యలింగం ఆయన హుకుంపేట జెడ్పీటీసీగా పనిచేస్తున్నారు. ఆయనను సమన్వయకర్తగా నియమిస్తూ కూడా త్వరలోనే ఆదేశాలు రాబోతున్నాయి. ఈ మేరకు పార్టీకి సంబంధించి స్థానిక నాయకత్వానికి ఒక సమాచారం కూడా వచ్చింది. సమన్వయకర్తను మార్పు చేయాల్సి వచ్చినప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న శెట్టి ఫల్గుణను మార్చి ఆ స్థానంలో ఎంపీ మాధవికి అవకాశం ఇచ్చారు. కొండదొర సామాజిక వర్గానికి సంబంధించిన దొన్నుదొరను ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన నేపథ్యంలో బలమైన అభ్యర్థి, స్థానికంగా ఉన్న ఎనభై వేలకు పైన కొండదొర సామాజిక వర్గ ఓట్లు ఉన్న కారణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా కొండదొర సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం ఇస్తూ ఆ పార్టీ ఆ కులానికి సంబంధించి మాధవిని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. అయితే మాధవి స్థానిక స్థానికేతరాలనే ఒక వాదనను అరకు వ్యాలీ నాయకత్వం అంతా కూడా ప్రస్ఫుటంగా చెప్పడం, అదే సమయంలో వివాదం కారణంగా రోడ్డెక్కి ఆందోళన చేస్తున్న పరిస్థితుల్లో వైవి సుబ్బారెడ్డి నేరుగా అక్కడికి వెళ్లి పదిహేను మందికి పైగా స్థానిక నాయకత్వానికి సంబంధించి వారి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. ఆ నివేదికను అధిష్టానానికి పంపించారు. ఈ క్రమంలోనే మార్పులు జరుగుతున్నాయి. మార్పులో భాగంగానే రాగం మత్స్యలింగానికి ఇస్తున్నారు. ఈయన రెండు వేల పద్దెనిమిదిలో టీచర్ ఉద్యోగానికి రాజీనామా చేసి జడ్పీటీసీగా గెలిచారు. ఆ తర్వాత ఉపాధ్యాయ సంఘాలతో పాటు గిరిజన సంఘాలతో ఆయనకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయన అయితే బెటర్ క్యాండిడేట్ అవుతారని ఒక అభిప్రాయం వైసీపీ హైకమాండ్లో ఉంది. అదే సమయంలో మాధవి కూడా ఇటీవల డెలివరీ కారణంగా ఆమె బయటకు రాలేని పరిస్థితి ఉంటుంది. ఎన్నికలకు ప్రచారం కానీ ఇతర సమస్యలు కూడా ఉంటాయి కాబట్టి మార్పు చేస్తే మంచిదని ఒక అభిప్రాయం కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే రాగం మత్స్యలింగం పేరును దాదాపుగా ఖరారు చేసినట్టుగా మనకు సమాచారం ఉంది.
Right Ravichandra, thanks for the updates.